ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి నా నాభికమలంలోంచి పుట్టినటువంటి ఆ నాలుగు పద్మముల వంటి ముఖములు ఉన్న నా కొడుకు చదురుముఖ బ్రహ్మ నేను ఎన్నడూ విడిచిపెట్టి ఉండలేని నా నిశ్చిలికాడైనటువంటి పరమేశ్వరుడు శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణులైనటువంటి లక్ష్మీ సరస్వతి రుగ్రాణి పిల్లలు అందరం కలిసి కద్దమైన సంభవ భవకద్దమా అన్నట్టు అందరం కలిసి మీ ఇంటికి వస్తాం నా పాదముల వంక చూస్తే చాలు నా పాదములు పట్టుకుంటే చాలు మీ ఇంట్లోనే ఉంటారు మీరు ఆర్తితో వెంకటరమణుడి పాదముల వంక చూడటమే మీ గుండెల్లోకి మీ ఇంట్లో తీరమ్మని ఆహ్వానం పలక ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి